మా గురూజీ Vijaya Pratap Maharaj, Vijaya Pratap Maharaj నాకు ఇష్టమైన ఆనంద తాండవం చాలా బాగా చేయించారు. మాకు ఆనందమైంది. మేము ఇది పాటిస్తే గురూజీకి ఆనందాన్ని ఇస్తాము. ఆ విధంగా దక్షిణ గురుదక్షిణ ఇస్తాము. గురూజీ చెప్పినట్టు మేము ఆచరిస్తాం. గురూజీ చెప్పారు, ఉపాధ్యాయులు చెప్పినట్లు వినమని మేము వింటాం. అమ్మా నాన్నలు చెప్పినట్లు వినమన్నారు కాబట్టి మేము వింటాం. ఎందుకంటే ఆనంద తాండవం, ఆనంద తాండవం, ఆనంద తాండవం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. గురూజీ చెప్పినట్టు చేస్తే ఆహా, ఎందుకంటే పైకి చెప్పాలి, ఇంకొకసారి చెప్పాలి, ఇంకెంత ఆనందం ఉంటుందో. మేము మంచి వాళ్ళం. ఈ విధంగా ఆచరించడం వల్ల మేము మరింత మంచి వాళ్ళం అవుతాం. మా సరస్వతి.
Just sit like a statue, no running in your body. మీ శ్వాస ఎలా Close your eyes. శ్వాస లోనికి వెళుతుంది, బయటకు వస్తుంది. శ్వాస ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు, వదలాల్సిన అవసరం లేదు. శ్వాస అది జరుగుతూ ఉంటుంది. ఆ జరుగుతున్న శ్వాసను గమనిస్తూ ఉండండి. That's all. ఉన్న శ్వాసని ఉన్నట్టుగా గమనిస్తూ ఉండండి. సహజ శ్వాసని గమనిస్తూ ఉండండి. సహజ శ్వాస. విశ్రాంతిగా just five minutes, that's all. Only for five minutes. Sit like a statue.
మీ గోలు ఏదైతే ఉందో మీ గోలు మీరు తలుచుకుంటూ ఉండండి. ఆపుతండి. రెండు చేతులు అలాగే ఉంచి చెప్పండి అందరూ, హాయిగా ఉంది, సుఖంగా ఉంది, విశ్రాంతిగా ఉంది. ఓం ఓం ఓం. రెండు చేతులు జోడించండి, కళ్ళు తెరవండి, జై గురుదేవాన్ని ముందుకు వంగి చెప్పండి. ఇంకొకసారి అందరూ ఇప్పుడు నేను చెప్పినట్టుగా చెప్పండి. ఇక్కడ సూర్యుని సృష్టి మారదు. గట్టిగా చెప్పండి అందరూ.
నీ దృష్టి మార్చుకో, అంతా దైవేచ్ఛ, అంతా మన మంచికే. గొప్ప వ్యక్తి కావాలంటే కావలసింది శక్తి కాదు, సహనం. తనను తాను సంస్కరించుకోవడమే అత్యుత్తమమైన బాధ్యత. స్థిరమైన మనస్సుతో నేను ఏదైనా సాధించగలను. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి నాలో పుష్కలంగా ఉన్నాయి. ఆనందం, ఆత్మవిశ్వాసం నా జన్మ హక్కు. వివేకం, విజ్ఞానం, వినయం విజయానికి రహదారులు. నా మనసుకు నేను యజమానిని. నా మనసు నా చేతిలో ఒక పరికరం. నేను దైవం చేతిలో ఒక పరికరాన్ని. కష్టంలోనే సుఖం ఉంది. అనుభవాన్ని మించిన ఆస్తి లేదు. ఈ కొటేషన్స్ మనసులో అనుకుంటూ ఈ సూర్య నమస్కారములు పన్నెండు సూర్య నమస్కారములు చేసినప్పుడు చాలా శక్తివంతంగా మనస్సు మరియు శరీరం తయారవుతాయి. Dynamic breathing exercises. వెనకకు వంగినప్పుడు శ్వాస తీసుకోవాలి, ముందు వంగినప్పుడు శ్వాస వదలాలి. ఈ కొటేషన్స్ మనసులో అనుకుంటూ ఈ డైనమిక్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయటం వల్ల అత్యుత్తమ ఫలితాలు పొందగలుగుతాం. నడుము నొప్పి మీ పేరెంట్స్ ఉంటే ఈ ఆసనాలు మీరు నేర్చుకుని వారికి నేర్పిస్తే వారికి నేర్పిస్తే ఈ నడుము నొప్పి మీ తల్లిదండ్రులకు ఉన్న నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. మీరు సాధన చేస్తుంటే మీకు రావు. ఈ ఇందులో ఒక పదిహేను ఆసనాలు ఉన్నాయి. అలాగే ఇందులో కఠిన ఈ ఆసనాల ఈ ఆసనాల సాధన వల్ల బీపీ, షుగర్, మలబద్ధకం, పొట్టకు సంబంధించిన జబ్బులన్నీ తొలగిపోతాయి. సో మీకు ఏ జబ్బులు లేకపోవచ్చు, కానీ అమ్మా నాన్నలకు ఉన్నాయి కాబట్టి మీరు నేర్చుకొని ఎవరికి నేర్పాలి? ఆ ఆసనాలు మీరు నేర్చుకోవాలంటే మీరు ఏం చేయాలి? మీ ఉపాధ్యాయులు.